భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని లేక్ పార్కులో ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్ను ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లు ప్రారంభించారు. చైర్మన్ మాట్లాడుతూ పిల్లలు ఈతకు చెరువులలో వెళ్లి ప్రాణాలు పోగొట్టుకోకుండా ఇప్పుడు అక్కడే స్విమ్మింగ్ నేర్చుకోవచ్చని తెలిపారు. ఎమ్మెల్యే కోరయ్య కనకయ్య మాట్లాడుతూ స్విమ్మింగ్ నేర్చుకోవడంలో చాలా అవసరమని, వర్షాకాలంలో వచ్చే అనర్థాల నుండి ప్రాణ రక్షణ చేసుకోవడానికి మరియు ఇతరులకు కాపాడడానికి స్విమ్మింగ్ చాలా అవసరపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో commissioner C S Srikanth, manager Ankul Shavali మరియు కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ పత్తి స్వప్న రంజిత్ ఆధ్వర్యంలో వార్డు మున్సిపాలిటీ కార్మికులకు బట్టలు పంపిణీ చేయడం జరిగింది.
नहीं दिख रहा ना।
అన్న చివరి కొబ్బరికాయ అన్న ఐదు అందరికి వచ్చేస్తే అయిపోయింది. దాంట్లో మరి నీళ్ళు దాంట్లో పోసి బాబాయ్
वहाँ रख के क्या क्या भी नहीं कर सकते।
ఇక్కడ కొడుతుంది నీళ్ళు, కొబ్బరి నీళ్ళు దాంట్లో. మధ్యాహ్నం అందరూ వచ్చారు అన్న, మధ్యాహ్నం అందరూ వచ్చారు. అందరూ ఇటు అక్క కొంచెం ఇటు. పద్మక్క కొంచెం ఇటు.
సార్ కొద్దిగా వెనక వెనక జరగాలి.
ప్రతి చోట కౌన్సిలర్ పెట్టించు, అన్ని చోట్ల నాకేం కాదు.
సార్ ఇటు చూడండి.
అవును సార్, అవును సార్, ఇప్పుడే ఓపెన్ అయింది సార్, ఇప్పుడే జస్ట్ సార్. బాగానే ఉన్నాను సార్.
నీళ్ళు వాటర్ ప్లస్ వాటర్ ఉన్న కాడికి. అమ్మ అమ్మాయికి అందుకోరు ఒకసారి.
రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో లేని విధంగా ఇల్లందు మున్సిపాలిటీలో చిన్నారులందరూ ఏ బావిలెమ్మటో చెరువులెమ్మటో ఈతకి పంపించలేని తల్లిదండ్రుల ఆకాంక్ష మేరకు మన ఇల్లందు పట్టణంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాల్లో విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈత రాని యువతకు కూడా అనుకూలంగా ఈత నేర్పడానికి స్విమ్మింగ్ పూల్ కి అవకాశం కల్పించినటువంటి మన ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కనకన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వార్డు కౌన్సిలర్ తార గారికి, అదేవిధంగా మిగిలిన గౌరవ కౌన్సిలర్స్, గౌరవ కమిషనర్ గారు శ్రీకాంత్ గారు, చేసినటువంటి చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు.
రమేష్ అన్న పెట్టవా?
చాలా సంతోషం. ఎంతో చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ మా చేతుల మీదుగా చివరి క్షణంలో చైర్మన్ గా, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్స్ అందరం కూడా ఇంకొక గంట సేపట్లో మా యొక్క పదవి నుంచి మేము పదవి విరమణ పొందుతా ఉన్నాం. ఆ సందర్భంలో కూడా చివరి వరకు నిన్ననే మంత్రివర్యులు పొంగులేటి శ్రీనారాయణ ఒక మాట అన్నారు, వీరు చివరి రెండు రోజులు కూడా తాపత్రయంతో అన్ని పనులు హడావిడిగా చేసుకుంటా ఉన్నారని. మరి ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి గౌరవ శాసనసభ్యుల సహకారంతో అభివృద్ధి దప్పదంలో ఇల్లందు నడిపించి చివరి నా యొక్క ఏ విధంగా అనుకోద్దు ఎవరు కూడా ఒక జీవితకాల కోరిక పదిహేను సంవత్సరాల క్రితం నేను ఎందుకంటే నా మనసులో మాట మీకు చెప్తాను, విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మా బాబుకి ఈత నేర్పాలంటే చెరువుకో బావికి పంపించే ధైర్యం నాకు లేదు. ఇక్కడ ఉన్న ప్రతి తల్లిదండ్రుల యొక్క బాధ కూడా అదే, భయం కూడా అదే. ఆ భయానికి ఆ రోజు నాకున్నటువంటి స్తోమతను బట్టి హైదరాబాద్ లో నల్లూరు కోచింగ్ ఇప్పించిన వారు అక్కడికి ఆటగొడుగు పోయి ఈత నేర్చుకున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ప్రతి సంవత్సరం మనం పేపర్లలో, టీవీల్లో, రేడియోలో చూస్తా ఉన్నాం, వింటా ఉన్నాం. పిల్లలు ఈత నేర్చుకోవడానికి పోయి తల్లిదండ్రులకు కన్నీరు మిగిల్చినటువంటి సందర్భాలు ఎన్నో. ఎంతో మంది విద్యార్థులు ఈతకెళ్లి తెలియక గుంటల్లో, చెరువుల్లో, బావిల్లో మునిగిపోయినటువంటి సందర్భం. ఆ పరిస్థితి మా ఇల్లందు మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి ఏ తల్లిదండ్రికి రావద్దని ఖర్చుతో కూడుకున్న మెయింటెనెన్స్ చేయగలుగుతారా అని రకరకాలుగా మాట్లాడిన ఒకటే ఉద్దేశం, దీనివల్ల ఏ ఒక్క తల్లిదండ్రులు ఇబ్బంది పడొద్దు, ఏ ఒక్క విద్యార్థి లేదా యువత ఇబ్బంది పడొద్దు అనేటువంటి ఆకాంక్షతోటి పెద్దలు కనకన్నరగానే కోటి రూపాయలు దీనికి కేటాయించి సుమారు డెబ్బై లక్షల వ్యయంతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కేవలం తొంభై రోజుల్లో ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ నిర్మించి మీ అందరికీ ఇల్లందు మున్సిపాలిటీకి అంకితం చేసి దిగిపోవాలనే యొక్క మా పాలక మండలి యొక్క ఆకాంక్ష మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించడం ఒక గొప్ప చరిత్రగా మేము భావిస్తా ఉన్నాం. ఈ యొక్క ఎండాకాలం సెలవుల్లో మీరందరూ కూడా ప్రశాంతంగా స్విమ్మింగ్ నేర్చుకొని మీరు జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో స్విమ్మర్స్ గా పెంపొందించే విధంగా ఇక్కడ గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు ఇంతకుముందే చెప్పి ఉన్నారు. దీన్నంతా కూడా మెయింటెనెన్స్ కి ఇచ్చి దీన్ని చక్కగా ఇల్లందు మున్సిపాలిటీకి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా ఈ స్విమ్మింగ్ పూల్ చూసి పోయి వాళ్ళు కూడా స్విమ్మింగ్ పూల్ కట్టుకునే విధంగా మనందరం కూడా తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పట్టణ ప్రజలకు మరొక్కసారి, ఎందుకంటే ఈ యొక్క చైర్మన్ గా చివరి మాటలు కావచ్చు ఈ క్షణంలో ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ఇల్లందు పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తూ, మీరు ఏదైతే ఆకాంక్ష మేరకు మాకు అవకాశం కల్పించారో ఆ అవకాశాన్ని అవినీతి రహిత పాలనగా అందించి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా పట్టణాభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్ళినాం. అదే దిశగా భవిష్యత్తులో కూడా ఇల్లందు మున్సిపాలిటీని అదే దిశగా చూడాలని మనం కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
అరే.
ఈరోజు పాలక మండలికి చివరి రోజు. చివరి రోజు కూడా పట్టణాభివృద్ధితో పాటు చిన్నారులకు చక్కటి భవిష్యత్తు ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ఈరోజు స్విమ్మింగ్ ద్వారా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ చివరి రోజు మీరందరూ కూడా, అంటే చాలా మంది వక్తలు చెప్పినట్టు రాజకీయ నాయకులు చివరి రోజు ఉండదు, రిటైర్మెంట్ ఉండదు, హ్యాపీ ఉండాలి. నిరంతరం ప్రజలతో సంబంధాలు పెట్టుకుని తయారు చేసినటువంటి చక్కటి ఉద్యోగం మనది. జీతం లేకపోయినా మంచి సంబంధాలు, అక్క చెల్లె బావ అనుకుంటూ గ్రామంలో తిరుగుతూ మనకున్నటువంటి సాయం వాళ్ళకు గొప్పగా అందించే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. సరే, స్విమ్మింగ్ వ్యవసాయానికి వచ్చినప్పుడు మా చిన్నప్పుడు అంటే ఎక్కడన్నా వాగబట్టుండే మడుగులు, చెప్పినట్టు బావులు, చిన్న చిన్న కుంటల్లో మేము ఈత నేర్చుకునే వాళ్ళం. అంటే అప్పటికిప్పటికి చాలా అప్డేట్ అయింది కదా. ఇప్పుడు మనం స్విమ్మింగ్ తయారు చేసుకున్నాం. ఒకప్పుడు ఒకప్పుడు గొప్పలు ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు చేసినటువంటి ఈ స్విమ్మింగ్ శాలాలు మన దగ్గర కూడా ఇచ్చారు ఇప్పుడు. అదేవిధంగా చిన్నారులకు చక్కని అవకాశం వారు ఇప్పుడే చెప్పారు, రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఈ స్విమ్మింగ్ నేర్చుకోవడంతో పాటు ఈ ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న మరి ఇన్సిడెంట్ రోజులు అనుకుంటే వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళు కాపాడే బాధ్యత కూడా అవకాశం బట్టి తీసుకోవచ్చు. మరి ఈ మధ్య వర్షం వచ్చినప్పుడు సత్యనారాయణ ఒక అతను తాగి వాగలు కొట్టుకుపోయి ఉంటాయి, వాళ్ళు ఆపుకొని ఎవరు లేరు. కాబట్టి స్విమ్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ చెరువులు వాగులలో కానీ ఉన్నటువంటి మరి ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈ చక్కటి అవకాశం తీసుకొచ్చినటువంటి పాలక వర్గానికి, DO గారికి, వాళ్ళ మరి కౌన్సిల్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు.
ఇటు ఇటండి.
అటు బొమ్మని మనోళ్ళని రాళ్ళకెళ్ళి రమ్మని, రమేష్ అన్న మధ్యలో బొమ్మని, రాళ్ళ దగ్గర ఉండమని.
స్విమ్మింగ్ చేయండి. రైట్. నుంచి స్విమ్మింగ్ పూల్ అందరికీ కూడా, పెద్దవారికి కూడా అందుబాటులోకి వస్తుంది.
చూడండి, చూడు పిన్ని.